హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు ఈరోజు ఏం సందేశం తీసుకొచ్చారో చూద్దామండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సంపదకు 10 రెట్లు ఎక్కువ ఆదాయం అందబోతుంది. నీ సాయి ప్రేమతో ఇస్తున్న ఈ రూపాయిని తీసుకో. నీ జీవితంలో వచ్చే అతిపెద్ద మార్పుని నువ్వు గమనిస్తావు. ఎప్పుడైతే నువ్వు ఈ రూపాయిని నా చేతుల మీదుగా అందుకుంటావో ఆ సమయం నుండి ఈ సంపద 10 రెట్ల ఆదాయంగా నేను మారుస్తాను. అప్పుడు నీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టమైనా సరే దూరం అవుతుంది. అలాగే నీకున్న అతిపెద్ద సమస్య డబ్బు సమస్య దూరం అవుతుంది. అప్పటి నుండి సంతోషంగా ఉండడానికి నీకు అవకాశం అనేది కలుగుతుంది. ఎన్నో రోజులుగా ఆర్థికంగా ఇబ్బంది పడుతూనే ఉన్నావు. ప్రతి సమస్యని నా ముందు పంచుకుంటున్నావు. నీ జీవిత సమస్య ఒక డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఈరోజు నమ్మకంతో, శ్రద్ధ భక్తులతో నేనిచ్చే ఈ చిన్న కానుకని నువ్వు తీసుకోగలిగితే ఇక మీదట నీ ఇలాంటి డబ్బు సమస్య లేకుండా నీ జీవితంలో సంతోషంగా ఉండడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, ఎవరి నుండి అయితే నువ్వు ఇంతవరకు ఇబ్బందుల పాలవుతూనే ఉన్నావో అలాంటి సమస్య కూడా నీకు దూరం అవుతుంది. తల్లి, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దృష్టిని పెట్టు. నువ్వు చేసే వృత్తిలో నీకు పట్టుదల ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా సరే సాధించగలుగుతావు. ఈరోజు ఒక వ్యాపారంలో నేను నష్టపోయాని అని చింతిస్తూ కూర్చుంటే రేపటి రోజున లాభాలు ఎవరు తీసుకుంటారు చెప్పు తల్లి. కాబట్టి లాభాలు పొందాలి అంటే ముందు ఆ వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవాలి. ఆ మెలకువలు ఏ విధంగా నేర్చుకోవాలి అంటే ఆ వ్యాపారి గురించి నువ్వే అన్నీ తెలుసుకొని ఉండాలి. అప్పుడే నువ్వు ఈ వ్యాపారం చేస్తే నేను లాభాలను పొందగలను అనే నమ్మకం నీలో వస్తుంది. కాబట్టి ఏ పని చేసినా దానికి ఒక నమ్మకం అనేది పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో ఏదైనా సరే ప్రయత్నం అనేది చేయాలి. ఆ ప్రయత్నంలో ఎప్పుడు కూడా నువ్వు డీలా పడకూడదు. ఎవరైనా వచ్చి ఈ వ్యాపారం గురించి తక్కువగా మాట్లాడి నష్టపోతావు అన్న మాటలను నిన్ను కించపరిచేలాగా, నేను వెనక్కి లాగేలాగా మాట్లాడేవారు వారిని వెంటనే దూరం చేసుకో. అలాంటి వారు నువ్వు బాగుపడితే చూడలేని వాళ్ళు మాత్రమే ఈ విధంగా నీతో మాట్లాడతారు. కాబట్టి తల్లి, ఏదైనా సరే నీ నమ్మకమే నీ గెలుపు, అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. ఒక వస్తువు నువ్వు కావాలి అని ఎప్పుడైతే నువ్వు పట్టుబడి దాన్ని కోరుకుంటావో, నీ మనసు ఎప్పుడైతే దాన్ని కోరుకుంటుందో, ఆ మనసు సంకల్పంతో ఉన్నప్పుడు తప్పకుండా అది నీ దరి చేరుతుంది. నీ జీవితం ఇలా ఉండాలి అని ఎప్పుడైతే నువ్వు ప్రణాళిక వేసుకొని పట్టుబడి ఇలా ఉండాలి, ఇలా బ్రతకాలి అనేది అనిపిస్తుందో తప్పకుండా నువ్వు అలాగే బ్రతుకుతావు. ఎందుకంటే నీ మనసు అదే కోరుకుంటుంది కాబట్టి. నీ జీవితంలో ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే ఆ మనసు నిన్ను గెలిపిస్తుంది. అంతటి భరోసా నీకు నీ మనసే ఇస్తుంది. కాబట్టి నీ మనసు అంతటి శక్తిని ఇవ్వగలుగుతుంది అంటే దానికి కారణం నీలో ఉన్న ఆ సంకల్పం. ఆ దైవ సంకల్పమే నిన్ను రక్షణగా ప్రతి విషయంలో కాపాడుతూ వస్తుంది. ఎప్పటికీ నువ్వు భయపడకు తల్లి. నువ్వు నా చాటు బిడ్డవు కాబట్టి నేను ఎప్పటికీ నా బిడ్డలాగానే చూసుకుంటాను. నా బిడ్డ అనారోగ్యంతో సతమతం అవుతుంది అంటే తప్పకుండా ఈ సాయి ఊదిని పంపుతాడు.
అలాగే ఎప్పుడు కూడా నిమ్మకాయని రెండు బద్దలుగా కోసి గడప మీద పెడుతూ ఉండు తల్లి.
అది నీకు రక్షణగా నీ అనారోగ్య సమస్యని మటుమాయం చేస్తుంది. అంతటి శక్తి నా ఊదికి ఉంది తల్లి.
అలా చేయటం వలన చాలా వరకు కూడా నరదిష్టిని నీ నుండి దూరం చేసుకోగలుగుతావు.
నిత్యం నా ఊదిని నీ నుదుటి మీద ధరించు తల్లి, నీకు రక్షణగా ఉంటుంది.
ఇలా చేసి చూడు తల్లి, నీ యొక్క ఆరోగ్య సమస్యలు కుదుటపడమే కాకుండా నువ్వు మనసులో అనుకున్న కోరిక అనేది త్వరగా నెరవేరుతుందమ్మా.
ఒకవేళ ఎలాంటి ఆపద ఎదురొచ్చినా ఈ సాయి నామాన్ని పలుకు. మరొక నిమిషంలో సాయి నీ ముందు ఉంటాడు అని ఏ రూపంలోనైనా సరే నువ్వు గుర్తించాలి.
అలాగే నువ్వు చేసే పనుల్లో విజయం కలుగుతుంది తల్లి.
భూమి
నువ్వు తలపెట్టిన కార్యం దిగ్విజయంగా పూర్తవుతావు.
విత్తనం ధరిస్తుంది, మేఘాలు కూడా వర్షిస్తాయి. సూర్యుడు తన రశ్మితోటి వాటిని మొలకెత్తిస్తాడు.
ముందు నీకున్న చెడు ప్రభావం, నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా పారదోలుకుంటే జీవితంలో అంతా శుభమేనమ్మా.
విత్తనాలు మొలిచేందుకు ఇవేమి సంతోషించవు, మాడితే కూడా దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి.
నీ ఇంట్లో కలతలన్నీ ముగిసిపోయి కుటుంబంతో సంతోషంగా ఉంటావు.
నువ్వు అలానే తల్లి, ఎప్పుడు కూడా నీ కష్టాలను చూసి చలించకూడదు.
ఈ పని చెయ్యి తల్లి, నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయమ్మా అనేది మన బాబా గారు నిమ్మకాయను తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి.
ఎలాంటి బాధ వచ్చినా దుఃఖించకూడదు. ఈ సాయి ఎప్పుడు కూడా ఒకటే అంటూ ఉంటాడు, నా భక్తులు ఎక్కడుంటారో నేను చేసే భిక్షాటన కూడా అక్కడే ఉంటుంది.
ఫ్రెండ్స్, నరదిష్టి వల్ల కూడా నల్లరాయి కూడా పలుకుతుందని చెప్తుంటారు కదండి.
ఎప్పుడైతే నా భక్తులు నన్ను దూరం చేసుకుంటారో వారి నుండి ఇంకా నేను దూరంగా వెళ్ళిపోతాను.
ఎవరైతే ఎక్కువ కష్టాలతో సమస్యలతో బాధపడేవారు ఈ నిమ్మకాయతోటి ఈ పరిహారం చేసుకోండి.
కాబట్టి తల్లి, ఈరోజు నీకు మనస్ఫూర్తిగా ఈ 2 రూపాయలను ఇస్తున్నాను.
అలాగే నిమ్మకాయ ఎప్పుడు కూడా దేవుడి గదిలో నిమ్మకాయ దీపం వెలిగించకూడదు ఫ్రెండ్స్.
నీ జీవితంలో 10 రెట్ల ఆదాయాన్ని నువ్వు పొందగలుగుతున్నావు.
తులసి కోట దగ్గర వెలిగించుకోవాలి, లేదా దుర్గమ్మ తల్లి ఆలయంలో వెలిగించాలండి.
ఏ సంపద కోసం నువ్వు ఇంతవరకు ఆరాటపడుతున్నావో అప్పుల బాధలు తీరాలి, అందరిలోనూ మేము బాగుండాలి, 3 పూటల అన్నం దొరికితే చాలు తండ్రి అని నా పిల్లలు కూడా ఉన్నదానితో గర్వంగా బ్రతకాలి, అందరిలోనూ మా వాళ్ళకి గౌరవ మర్యాదలు దక్కాలి అని నువ్వు ఆశపడుతున్నావు తల్లి.
దేవుడి గదిలో మాత్రం ఎప్పుడు వెలిగించకూడదు.
సమ్మతమే, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోకూడదు. నేను నీ రక్షణగా ఉన్నప్పుడు నువ్వు చేసే వృత్తిలో డీలా పడిపోతావు. ఒక్కొక్కసారి దెబ్బ తగిలితే దాన్ని చూసి భయపడకూడదు, దానికి మందు ఎలా పెట్టాలని ఆలోచిస్తాడు. కాబట్టి ఈ సాయి ఉన్నంత వరకు ఎలాంటి రోగాలైనా సరే, ఎలాంటి ఇబ్బందులైనా సరే నా భక్తులు చేయిస్తారు.
ఇప్పుడు వాళ్ళు కర్మను అనుభవిస్తున్న కష్టాలన్నింటినీ కూడా నేను కళ్ళారా చూస్తున్నాను. వారు ఎప్పుడైతే బాగుపడతారా అని నేను ఆరాటపడుతున్నాను. తల్లి, నీ జీవితంలో కూడా నా బిడ్డలలో ఒక భాగం. ఒక్క గడియ అయినా వ్యర్థం మాత్రం చెయ్యకు. ఈ గురువు యొక్క భజనని ఎప్పుడు కూడా అంటిపెట్టుకొని ఉండు. శ్రద్ధ కలిగి ఉన్న వారికి ఈ గురువు శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదిస్తాడు, భవసాగరాన్ని దాటిస్తాడు. ఎలాంటి బాధ చెందకు తల్లి. ఎప్పుడు కూడా శక్తిని కోల్పోకూడదు. నువ్వు ఆ శక్తిని కోల్పోయావు అంటే నువ్వు అన్నింటిలోనూ ఓడిపోయినట్లే. కాబట్టి జీవితం ఒక ఆట. ఆ ఆటలో నువ్వు గెలవాలి అంటే, నువ్వు అనుకున్నవన్నీ సాధించాలి అంటే, నువ్వు నమ్ముకున్న దైవాన్ని ఎప్పుడు అంటిపెట్టుకొని ఉండు. దైవానుగ్రహం నువ్వు ఎప్పుడైతే పొందగలుగుతావో ఆ రోజు నువ్వు అన్నీ గెలిచినట్టే. ధైర్యవంతులు, బుద్ధిమంతులు ఎప్పుడు కూడా ఎంతటి కష్టం వచ్చినా కూడా వాళ్ళు కలవరపడరు తెలుసా. షిరిడీలో అడుగు పెట్టగానే నువ్వు అనుభవించిన కర్మలన్నీ కూడా అంతమైపోతాయి. లోకులు పలు రకాలుగా మాట్లాడతారు. నీ మానాన నువ్వు ఉండు తల్లి అనేది నువ్వు చెప్పేది. నువ్వు ఎప్పుడైతే ఇతర విషయాల్లో కల్పించుకుంటావో ఆ సమయంలో నువ్వు నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు. ఎందుకంటే నా బిడ్డవి నువ్వు ఇలా మాట్లాడకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా శ్రద్ధతో సబ్బురితో ఉంటుంది. నా బిడ్డ ఎంతో సహనం కలది అని నేను గొప్పగా చెప్పుకుంటాను నా అల్లాతో. కాబట్టి తల్లి, నువ్వెప్పుడు కూడా నమ్మకాన్ని వమ్ము చేయకు. నేను ఎప్పుడు నీ వాడిని, నీతోనే ఉంటాను. ఎప్పుడైతే నీ తోటి నా సాయి నామాన్ని పలుకుతావో నోటిన, వెంటనే నేను ప్రత్యక్షం అవుతాను. నీ సాయి ఉన్నంత వరకు ఆ సాయి నమ్ముకున్న భక్తులందరికీ కూడా నేను రక్షణ కవచంగా మారుతాను. తల్లి, ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా నిందలను మోస్తావో, దూషించిన వారిని సహించుకుంటూ వెళ్తావో, అలాంటి బిడ్డలు నేను ఎంతగానో ఇష్టపడతాను. ఈ పాదాలు చాలా పురాతనమైనవి తల్లి. నీ చింతలన్నీ ఇక్కడ వదిలిపెట్టు. నేను ఇచ్చే ధైర్య సందేశం నా యందు పూర్తి విశ్వాసం నుంచి వెంటనే నేను ఇచ్చే నీ చిరు కానుక తీసుకో, నీకు సంపదను తీసుకొస్తుంది. మనం ఎప్పుడు కూడా మంచిని ఆలోచించాలి, యోగ్యమైన దానిని వదిలేసించాలి. ఈ ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. వారి కర్మలో వాళ్ళే బాధ్యులు. కాబట్టి తల్లి, నువ్వు మాత్రం మంచిని మాత్రమే గుర్తించు. ఎప్పుడు నీ నోట చెడు మాటలు, చెడు సహవాసాలు, ఇలాంటి మాటలు ఇలాంటివి నువ్వు పలకనే కూడదు.
కాబట్టి ఇతరులకు చేతనైతే కొద్దిగా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ నీకు అంత శక్తి లేదనుకో, ఇక దాని గురించి ఆలోచించకు. ఇక నీకు నీ కుటుంబం ఎంత ముఖ్యమో నాకు నా బిడ్డలు అంతే ముఖ్యం. నువ్వు నీ కుటుంబ బాధ్యతలు కూడా పూర్తిగా తీసుకొని వాటి పరిపూర్ణం చేయి. నా నామస్మరణ చేసే వారిని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను అని అంటున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉంటావో ఆ క్షణం నేను చెప్పేది ఒకటే, మనసులో ఈ సాయిని తలుచుకో. మౌనంగా కాసేపు కూర్చో, కొద్ది సేపట్లో అంతా పడుతుంది. ఆ సమయాన్ని నీకు ఏ విధంగా దాటాలి అన్నది నీకు ఈ సాయి చెప్తాడు. తల్లి, ఇకనైనా నీకున్న ఆలోచనలన్నీ కట్టిపెట్టి ఈ సాయి నామస్మరణలో లీలం కావు. తల్లి, నువ్వు చేసే ఒక్క నమస్కారం నాకు సరిపోదు. నువ్వు ఆత్మ సమర్పణ చేసుకోవాలి. నీలో జీవులన్నీ కూడా ఒకటే అని నీకు నమ్మకం కలగాలి. ఎప్పుడైతే ప్రతి జీవిలోనూ ఈ సాయిని చూస్తావో నీలో అహంభావం అనేది తగ్గిపోతుంది. సాయిని ప్రతి క్షణం ధ్యానం చేస్తావో ఆ క్షణం నీ కోరికలన్నీ కూడా తీరిపోయినట్టే. ఎప్పుడైతే నీ దృష్టి నా వైపు మళ్ళిస్తావో ఆ క్షణం నువ్వు అన్నీ పొందిన దానివి అవుతావు. కాబట్టి ఈరోజు నా బిడ్డ ఒక సంపదను కోరుతుంది, డబ్బు కావాలని ఆరాటపడుతుంది. ఆ డబ్బు ఉంటే నీ జీవితంలో సంతోషంగా ఉంటాను బాబా అని అంటుంది. కాబట్టి నా తల్లికి ఈరోజు కొద్దిగా డబ్బు సమకూర్చాలి అని అనుకున్నాను తల్లి. కాబట్టి ఈరోజు నీకు ఈ 2 రూపాయల కానుక ఇస్తున్నాను. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ 2 రూపాయలను నీ చేతిలో పట్టుకొని నా నామస్మరణ 5 నిమిషాలు చేయి తల్లి. 5 నిమిషాలు మాత్రమే కేవలం ఇంద్రియ నిగ్రహంతో నన్ను మాత్రమే స్మరించు. ఎప్పుడైతే నువ్వు నన్ను మాత్రమే స్మరిస్తావో అప్పుడు నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ 2 రూపాయలను నువ్వు ఎక్కడైతే డబ్బు దాచుకుంటావో నీ ఇంట్లో అక్కడ పెట్టుకో. దానిని ఒక లక్ష్మీదేవిగా పూజించు. ప్రతి శుక్రవారం దానికి ధూపాన్ని వెయ్యి. ఈ 2 రూపాయలను భద్రంగా దాచిపెట్టుకో. ఇది నాకు సాయి ఇచ్చిన బహుమానం. ఈ 2 రూపాయలు రేపు ఉదయం నాకు 10 రెట్ల ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది అన్న నమ్మకంతో దీనిని ప్రతి శుక్రవారం పూజించు. అప్పుడు నీకు ఎందులోనైనా సరే 1000 రెట్ల ఆదాయం అయితే నీకు దక్కుతుంది తల్లి. ఈ గురువు చెప్పినట్టు చేస్తావు కదా. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంతటి గొప్ప సందేశాన్ని ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకొని ఆచరిస్తారో అలాంటి వారి జీవితంలో బాబాగారు ఎలాంటి డబ్బు లోటు లేకుండా వారికి రక్షణగా కాపాడుకుంటూ వస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయిబాబా భక్తులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.